వీడిని నేను హాస్పిటల్లోనే చూశాను, ఖచ్చితంగా వీడిని నేను దొరకబట్టి తీరుతాను. ఇక్కడ ఎక్కడా లేడంటే ఖచ్చితంగా హాస్పిటల్లోనే ఉండుంటాడు అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా ఆర్య ఆలోచిస్తూ ఉండగా అసలు వీళ్ళేంటి స్టేషన్లో ఇంకా ఎంతసేపు చేస్తారు, ఎందుకు వెళ్ళినట్టు, అసలు ఏం చేస్తున్నారు ఏంటో ఏం అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ ఉండగా అదే సమయానికి స్టేషన్ నుండి బయటికి రాగానే మళ్ళీ వీళ్ళు ఎటు వెళ్తున్నారు, స్టేషన్ నుండి ఎందుకు బయటికి వచ్చారు అనే విధంగా అనుకుంటూ ఇక వెంటనే రంగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. వీళ్ళని ఫాలో అవ్వకపోతే ఇక సార్ ఏం లేదు, ఇక నా నెత్తి మీదే కూర్చుంటాడు అని అనుకుంటూ వెంటనే వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. మరోవైపు మనం వెంటనే తెలుసుకోవాలంటే అదే హాస్పిటల్కి వెళ్ళి తీరాలి, పదండి అని అంటూ వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఈ హాస్పిటల్లోనే చూసావా శంకర్? అవును జెండే గారు, ఈ హాస్పిటల్లోనే చూశాను. ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడ మాయ ఉంది కాబట్టి, అంటే ఇదంతా మాయని చేపించింది. ఖచ్చితంగా సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది. అప్పుడు వెంటనే డబ్బులు ఇవ్వగానే రండి సార్ అని విధంగా అంటూ లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇదిగో టీ తాగి రావచ్చు కదా. ఓహో అవునా, ఇదిగో టీ డబ్బులు తీసుకో అని అంటూ వెంటనే ఇక టీ డబ్బులు తీసుకొని అక్కడి నుండి ఆ వ్యక్తి వెళ్ళిపోగానే రండి సార్, మీకు ఏ ఫుటేజ్ కావాలి? ఉదయం 10 గంటలకు ఆ ఫుటేజ్ చూపించండి అని అనగానే వెంటనే 10:30 గంటలకు ఫుటేజ్ చూపించగానే ఇదిగో ఇతన్ని నేను చూశాను, అసలు ఇతను ఎవరి కోసం వచ్చాడో ఇప్పుడు తేలుతుంది అని విధంగా శంకర్ అనగానే వెంటనే ఆ రంగా మాయ దగ్గరికి వస్తాడు. మీరు చెప్పినట్టుగానే చేశాం మేడం. అప్పుడు వెంటనే మాయ డబ్బులు రంగాకి ఇవ్వగానే రంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూసారా జెండే గారు, నేను అనుకున్నదే నిజమైంది. ఆ మాయని ఇదంతా చేసింది, అక్కడుండి ఇదంతా నడిపించింది, కానీ కెమెరా ముందుకు వచ్చే ఇదంతా చేసింది, అడ్డంగా దొరికిపోయింది అని అంటూ ఉండగా అసలు వీళ్ళు ఎందుకు లోపలికి వెళ్ళారు అని విధంగా అనుకుంటూ వెంటనే రాకేష్కు ఫోన్ చేస్తారు. ఏమైందిరా? ఈ హాస్పిటల్కే వచ్చారు సార్, ఏదో లోపలికి డబ్బులు ఇచ్చి ఒక వ్యక్తిని తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు తీసుకెళ్లారో అర్థం కాకపోతే వెళ్ళి చూడరా తెలుస్తుంది, నాకు చెప్తే ఏం అర్థమవుతుంది అని విధంగా అనగానే ఏం చేయాలో అర్థం కాక ఇక చాలా కంగారుగా చూస్తూ ఉంటాడు రాకేష్. రంగ ఏం చేయాలో తెలియక వెనుక వైపు నుండి వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ ఫుటేజ్ని మామూలుగా వదిలిపెట్టకూడదు అని అంటూ వెంటనే ఆర్య తన ఫోన్లో రికార్డింగ్ చేసుకుంటూ ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది? ఏం చెప్పనన్నా, మీ రూమ్ వైపే వస్తున్నాడు, మీ రూమ్కి వచ్చాక మీరే మాట్లాడండి అని అంటూ కాల్ని కట్ చేయగానే అదే సమయానికి ఆర్యను చూసి షాక్ అయిపోతారు. ఏంటి, ఏం చూస్తున్నావు? నన్నేనా నువ్వు చూసేది? ఏంటి, ఎందుకు వచ్చారు మీరు?
నువ్వన్నది ఎప్పటికీ జరగదు. అవునా, నువ్వన్నది జరగదు, కానీ అయ్యేలా చూపిస్తాను కదా. ఏంటి మీరు చూపించేది? శంకర్ నేను చూపిస్తాను అని అంటూ వెంటనే వీడియో క్లిప్ని చూపించగానే అతను ఎవరో మాకు సంబంధించిన వ్యక్తి కాదు, అతను ఎవరో వచ్చి మీ తమ్ముని బైక్లో మాదక ద్రవ్యాలు పెడితే మా చెల్లి నేనే చేసినట్ట? అవునా, అయితే జెండే గారు ఇప్పుడు అసలైంది నేను చూపిస్తాను, ఇలా ఇవ్వండి అని అంటూ వెంటనే వీడియో క్లిప్ని చూపించగానే మాయ రంగాకి డబ్బులు ఇవ్వడం ఏమో పాపం తన ఆర్థిక పరిస్థితి బాలేదు, అందుకే మాయ డబ్బులు ఇచ్చింది. ఆ మాత్రానికే మాయని మీరు అలా తప్పు పట్టడం కరెక్ట్ కాదు. అవునా, ఆర్థిక పరిస్థితి బాలేకనే డబ్బిచ్చిందా రంగా అని అనగానే వెంటనే రంగా అలా లోపలికి రాగానే, రేయ్ వీళ్ళకెందుకు చిక్కావురా, వీళ్ళే నన్ను పట్టుకున్నారు, నేనేం చేయనన్నా అనే విధంగా అనగానే ఇక కోపంగా రాకేష్ మండిపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇప్పటికైనా సరిపోయిందనుకుంటా, లెక్క తేలిందనుకుంటా, ఇతన్ని నేరుగా తీసుకెళ్ళి నిజాన్ని కక్కిస్తే నీ చెల్లి ఎక్కడ ఉంటుందో తెలుసా అని విధంగా అంటూ ఉండగా, అసలు నువ్వెందుకురా దొరికావో, నేను మీకు ఫోన్ చేస్తున్నానన్నా అప్పుడే ఇదిగో ఈ అన్న నన్ను చూసేశాడు. ఏంటి ఇక్కడున్నావేంటి, మీరు నన్ను ఎలా పట్టుకున్నారు? నువ్వే మా దగ్గరికి వచ్చి నన్నెలా పట్టుకున్నారని అడిగితే నేనేం సమాధానం చెప్తావు, నడు అని అంటూ వెంటనే తీసుకెళ్తూ ఉంటే అర్థమైంది కదా, నిజాన్ని కక్కిస్తే నువ్వు నీ చెల్లి జైలు పాలు అవుతారు. నో, అలా జరగడానికి వీల్లేదు. అలా జరగడానికి వీల్లేదంటే వెంటనే నా తమ్ముళ్ళని ఎలా కేసు పెట్టిందో అలాగే విడిపించు, లేదంటే తల క్రిందులవుతుంది అని అనగానే ఇక వెంటనే రాకేష్ ఫోన్ చేస్తాడు. హలో ఏంటన్నయ్య, ఇంకా అతను చెప్పిన దానికి 7 నిమిషాలుంది, ఇంకా సమయం ఏం కాలేదు. అయినా ఎందుకు ఫోన్ చేసావన్నయ్య? వాళ్ళు అనుకున్నదే జరిగింది కాబట్టి. ఏంటి వాళ్ళు అనుకున్నది జరగడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? అవును, వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఎలాగైనా సరే వాళ్ళని నువ్వు విడిపించాలి. నెవర్ నెవర్, నేను అలా చేయలేను. విడిపించకపోతే మనమిద్దరం జైలు పాలవుతాము. ఇక్కడ అన్ని ప్రూఫ్స్ బలంగా ఉన్నాయి, అర్థం చేసుకో మాయా అని విధంగా అనగానే ఇక వెంటనే సరే అన్నయ్య అని అంటూ కాల్ని కట్ చేసి ఇక వెంటనే రవికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రవి కాల్ని లిఫ్ట్ చేసి, ఏంటి మాయా ఇలా ఫోన్ చేసావేంటి? నువ్వు అర్జెంటుగా ఇంటికి బయలుదేరు. ఏంటి అక్కడ నుండి తీసుకుని వచ్చాను, ఇప్పుడు నన్ను అర్జెంటుగా ఇంటికి బయలుదేరమని చెప్తున్నావేంటి? నేను చెప్పేది విను ప్లీజ్, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ముందు వెంటనే అక్కినేని తీసుకెళ్ళు. అంతా మీ ఇష్టమేనా? మీరు చెప్పినట్టుగానే నేను చేయాలా? గొడవ పడి ఇక్కడికి తీసుకొని వచ్చాక ఇప్పుడు తీసుకెళ్ళమని అంటావా అని అనగానే వెంటనే కాల్ని మాయ కట్ చేయగానే ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇక అదే సమయానికి లెక్కలు రాసుకుంటూ ఉండగా అప్పుడే అక్కి యాద్గిరితో మాట్లాడుతూ ఉంటే ఇక అదే సమయానికి పద పద అక్కి మనం బయలుదేరదాం. ఏంటండి ఇప్పుడే వచ్చాము మళ్ళీ బయలుదేరదామని అంటున్నారేంటి? మావయ్య గారికి కాఫీ అయినా ఇవ్వనివ్వండి. వాడి మనసు మారిందేమో అమ్మా, వాడి మనసు మారక ముందే మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళమ్మా, జ్ఞానోదయం అయిందేమో. ఏమో నాన్న ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటావు, పద అక్కి మనం వెళ్దాం అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇక మరోవైపు మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు చిన్నోడు. ఎలాగైనా సరే చిన్నోడు బయటికి రావాలి అని అనుకుంటూ ఉండగా అంతలో శంకర్ ఫోన్ చేసి ఇంకో 2 నిమిషాల్లో నా తమ్ముడిని విడుదల చేస్తారు, త్వరగా తీసుకొనిరా బయటికి. అవును శంకర్ గారు, thank you, thank you so much Shankar గారు అని విధంగా అంటూ ఎంతో సంతోషంగా పద శ్రవణి పద. ఎందుకు చిన్నోడు బయటికి రాబోతున్నాడంట, ఇప్పుడే శంకర్ గారు ఫోన్ చేసి చెప్పారు, ఖచ్చితంగా చిన్నోడు బయటికి వస్తాడు అని అంటూ చాలా సంతోషంగా లోపలికి వస్తారు. సార్ మా చిన్నోడిని విడుదల చేయండి. ఏంటి విడుదల చేసేది, అలా ఎలా చేస్తాం అని అనగానే మా శంకర్ గారు ఫోన్ చేశారు, ఆయన ఫోన్ చేస్తే మేమెందుకు వదులుతాం అని కోపంగా అంటూ ఉండగా సార్ నేనే సార్ మాదక ద్రవ్యాలు పెట్టింది అనే విధంగా అనగానే నువ్వే కదా ఆ వీడియోలో ఉంది? అవును సార్ నేనే అనే విధంగా చెప్పగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు ఎస్ఐ.